Praise the Lord. మన జీవితంలో కొన్ని శోధనలకి దేవుడు అనుమతినిస్తాడు. కొన్ని శోధనలు సైతాను కలుగజేస్తాడు. కొన్ని శోధనల్ని మనకు మనమే కలుగజేసుకుంటాం. శోధన ఏదైనా ప్రార్థన ఒక్కటే ఆయుధం. ప్రార్థించేదము, ప్రణుతించేదము, ప్రార్థన ఆలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. ప్రార్థన ఆలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. ప్రార్థించేదము, ప్రణుతించేదము, ప్రార్థన ఆలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. ప్రార్థనే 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 మా ప్రాణము. ప్రార్థనే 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 మా విజయము. ప్రార్థించేదము, ప్రణుతించేదము, ప్రార్థనాలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. విసుగక నిత్యము ప్రార్థించమన్నావు, నీ సన్నిధిలో ప్రార్థించే కృపనిమ్ము. విసుగక నిత్యము ప్రార్థించమన్నావు, నీ సన్నిధిలో ప్రార్థించే కృపనిమ్ము. గెత్సెమనే ప్రార్థన దేవా మాకు నేర్పించుమా. గెత్సెమనే ప్రార్థన దేవా మాకు నేర్పించుమా. ప్రార్థనే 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 మా ప్రాణము. ప్రార్థనే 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 మా విజయము. ప్రార్థించెదము, ప్రణుతించెదము, ప్రార్థనాలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. ప్రార్థనాలించుమా దేవా, ప్రణతులు చేకొనుమా. సింహాల బోనైనా చెలించలేదయ్యా, సంఘము ప్రార్థింప సంకెళ్ళు తెంచావు. సింహాల బోనైనా చెలించలేదయ్యా, సంఘము ప్రార్థింప సంకెళ్ళు తెంచావు. మా ప్రతిబంధకము దేవా తెంచి నడిపించుమా.
మా ప్రతిబంధకము దేవా తెంచి నడిపించుమా. ప్రార్థనే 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 మా ప్రాణము. ప్రార్థనే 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 మా విజయము.